BHAAVATH media news కి స్వాగతం. BJP మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి నాగర్ కర్నూలు మొన్న చింతలపల్లి గ్రామానికి చెందిన చెంచు మహిళ ఈశ్వరమ్మ అనే చెంచు మహిళను 10 రోజులుగా నిర్బంధించి రాక్షసంగా అత్యాచారానికి పాల్పడడం జరిగిందని, ఇంత ఘోరం జరుగుతున్న పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు పసిగట్టలేకపోయిందని BJP రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని పరామర్శించి స్వయంగా వైద్యురాలు కావడంతో ఆమెను పరీక్షించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ కుటుంబ సభ్యులను కూడా బెదిరించి రాక్షసులుగా ప్రవర్తించిన తీరు జగుసాకరంగా ఉందని, విపరీతమైన బాధలో ఆమె మాట్లాడే పరిస్థితులు కూడా లేదని అన్నారు. బండి వెంకటేష్, ఆయన భార్య మరియు బండి శివయ్యలతో పాటుగా పలువురు లైంగిక వేధింపులకు పాల్పడ్డట్టు వివరించారని, ఇలాంటి మహిళకు రక్షణ కల్పించి పనిచేసుకునే పరిస్థితి కూడా లేకపోవడం వల్ల పరిహారం చెల్లించి బాధితురాలను ఆదుకోవాలని ఆమె డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి సొంత జిల్లాలో జరుగుతున్న మహిళలపై దాడులు, అత్యాచారాలు, రాక్షస క్రీడలపై దృష్టి సారించి బాధితులకు న్యాయం చేయాలని, లేకపోతే మహిళల పక్షాన మహిళా మోర్చా ఆధ్వర్యంలో పోరాటం నిర్వహించి తమ సత్తా చాటుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా జిల్లా అధ్యక్షులు బలమూరు జానకి, రాష్ట్ర కార్యదర్శి దశరథ లక్ష్మి, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు దొడ్ల రాఘవరెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి తేజస్విని, ఉపాధ్యక్షురాలు ఇంద్రారెడ్డి, పట్టణ అధ్యక్షురాలు మహేశ్వరి, BJP జిల్లా ప్రధాన కార్యదర్శి రాజవర్ధన్ రెడ్డి, ఉపాధ్యక్షులు పొలదాసు రాము, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు రమణారెడ్డి, నాయకులు రాజేష్ రెడ్డి, చందు, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి ఈశ్వరి అనే అమ్మాయిని పలకరియడానికి రావడం జరిగింది. నేను కోలాపూర్ నియోజకవర్గం మొలచింతలపల్లి స్థానికురాలు. ఏదైతే మీరు నిన్నటి నుంచి చూస్తున్నారో న్యూస్, తను ఒక చెంచు మహిళ. ఆవిడపై చేసిన అగాత్యానికి ఇప్పుడు తన నోటి ద్వారా వింటుంటే నాకు అసలు ఏ సమాజంలో బతుకుతున్నాం మనం అనేది క్వశ్చన్ రైస్ అవుతుంది. ఎందుకంటే 10 రోజుల నుంచి ఒక మహిళని టార్చర్ చేస్తూ అదే ఇంట్లో ఆమె ప్రైవేట్ పార్ట్స్ పైన కారం చల్లడము, ప్రైవేట్ పార్ట్స్ని బర్న్ చేయడము, మనం అసలు ఏ సమాజంలో ఉన్నాం అనేది మనం అసలు యాజ్ అ హ్యూమన్ బీయింగ్స్ మనం ఆలోచించాలి. అంటే అట్లా చేయడానికైనా వాళ్ళకి మనుషులా రాక్షసులా అనేది కూడా అర్థమవుతలేదు. అంటే ఎట్లా చేయగలిగినరు అనేది కూడా విచిత్రంగా ఉన్న క్వశ్చన్ ఇది. ఆ అమ్మాయి చెప్తుంటే, తన బాధ చెప్తుంటే అసలు ఎంత నాకే కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. సేమ్ టైం డాక్టర్గా ఎగ్జామిన్ చేసినప్పుడు ఎట్లా పెయిన్ భరించింది అనేది కూడా అర్థం కావట్లేదు. అంటే ఆనెస్ట్లీ స్పీకింగ్ ఆ ట్రామా ఏదైతుందో ఆ అమ్మాయి చెప్పలేకపోతుంది. అంత బాధ పెట్టారు అమ్మాయిని. ఒక 10 డేస్ నుంచి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ అమ్మాయిని చిత్రవద చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా బెదిరించి భయపడించి బయటకు చెప్తే ఇంకా మీ వాళ్ళ పరిస్థితి కూడా మీలాగానే అవుతుందని బెదిరించిండ్రంటే వాళ్ళు అసలు మనుషుల రాక్షసుల? ఇక్కడ ప్రత్యేకంగా తను చెప్తుంది బండి వెంకటేష్ పేరు, బండి శివయ్య, వాళ్ళ బండి వెంకటేష్ వైఫ్, ఈ ముగ్గురు పేర్లు తను ప్రత్యేకంగా చెప్తుంది. అట్ the same time తను చెప్పేది ఏంటంటే వాళ్ళ అక్క బావని కూడా భయపడిచ్చి అక్కడే ఉంచేలాగా చేసిర్రుగా. వాళ్ళ అక్క బావ వద్దంటున్నా కానీ వాళ్ళు భయపడిచ్చి మరీ వాళ్ళ ముందే చేసిండ్రని అమ్మాయి చెప్తుంది. బట్ అంటే what I'm trying to tell here is, ఎంత ఇన్సేన్ కాకపోతే ఇట్లాంటి పనులు చేస్తారు వీళ్ళు, నాకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఇంత అరాచకం 10 రోజుల నుంచి జరుగుతుంటే పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ ఏం చేస్తుంది? రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు, అత్యాచారాలు, మహిళలపై ఇంత అత్యాచారాలు, అన్యాయాలు జరుగుతుంటే హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఏం యాక్షన్ తీసుకుంటున్నారో నాకు అర్థమవుతలేదు. ఆల్రెడీ ఏదో కేసు పెట్టాను అని చెప్తున్నారు, ఇంకా పరారీలో ఉన్నారు. ఇమీడియట్గా వాళ్ళ మీద, మిగతా పరారీలో ఉన్న వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా చేయాలి. ఈ అమ్మాయికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఈ అమ్మాయి అండ్ కాంపన్సేషన్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే అమ్మాయి కోలుకోవడానికి ఇంకా చాలా నెలలు పడుతుంది. ఆ అమ్మాయి ఇప్పుడు ఏది పని చేసుకునే పరిస్థితుల్లో లేదు. వెంటనే రేవంత్ రెడ్డి గారు మీకు చెప్తున్నాను, మీకు చేత కాకపోతే మీ పోటు ఏదైతే హోమ్ మినిస్టర్ బాధ్యత ఉందో వేరే వాళ్ళకి అప్పగించండి. కొంచెము రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై దృష్టి సారించండి. మహిళలకు పెద్దపీఠం వేస్తా అన్న మీరు ఒక్కసారి రోజుకి ఎన్ని అన్యాయాలు అవుతున్నాయో ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. మహిళలపై, నేను వేరే అన్యాయాల గురించి మాట్లాడలేదు, ఎస్పెషల్గా మాట్లాడుతుంది ఇక్కడ మహిళల గురించి. మహిళలకు పెద్దపీఠం వేస్తామని మీరే చెప్పిన వాళ్ళు, పోయిన ప్రభుత్వం అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మీరేం చేస్తున్నారు? సీతక్క గారు మీరు ఎక్కడ ఉన్నారు? మొన్న పెద్దపల్లికి వెళ్ళి జస్ట్ అట్లా పైన పైన పరామర్శించడం కాదు, ఒక చెంచు మహిళ ఇట్లా జరిగినప్పుడు ఫస్ట్ మీరు ఉండాలి ముందు, మీరుండి ఏం జరిగింది ఏందని ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే పరిస్థితి మీరు ఉండాలి. మీరు ఎక్కడ పోయినరు సీతక్క గారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. వెంటనే ఈ అమ్మాయికి న్యాయం జరగాలి, ఈ అమ్మాయికి ప్రొటెక్షన్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈ అమ్మాయి ఎట్లా అయితే జరిగిందో కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా జరుగుతుంది అంటే ఇక మీద కూడా జరుగుతుంది. వెంటనే కఠినంగా వీళ్ళందరినీ శిక్షించాలి, ఈ అమ్మాయికి కూడా ప్రొటెక్షన్ కలిగించాలి. అట్ the same time ఇంత తన శరీరాన్ని ఆత్మని కోల్పోయిన మనిషికి కాంపన్సేషన్ కూడా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి నేను డిమాండ్ చేస్తాను.